గ్రామాన్ని పరిపాలించాం. ఈరోజు ఏడు మంది ఎంపీసీ సభ్యులతో వెల్జాల గ్రామం మండలం కావాలి, ఇంకా అభివృద్ధి చెందాలి, పూర్వపు వైభవాన్ని మనం తీసుకురావాలనే ఉద్దేశంతో ఆ విధంగా చేయడం జరిగింది. దురదృష్టం ఏంటంటే మరి మన సంకల్పానికి కొంతమంది అడ్డంకులు కల్పించడం జరిగింది. కేసీఆర్ దగ్గర కూడా లెటర్లు వాపసు తీసుకోవడం జరిగింది. అందువల్లనే వెల్జాల మండలం కాలేకపోయింది. అన్ని చేసాం. వెల్జాల మండలం జూనియర్ బాలికల పాఠశాల ఏంటంటే హై స్కూల్ అప్పటికప్పుడు మంజూరు చేసి హై స్కూల్ బిల్డింగ్స్ కట్టించాం. ఇలా ఇరవై కోట్ల రూపాయలతో కల్కొండపల్లి నుంచి వెజ్జీ వరకు రోడ్లు వేయించాం. అన్ని కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టడం జరిగిన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ శుభ సందర్భంలో నేను ఎల్లప్పటికీ కూడా నాకు దైవ కృప ఉన్నప్పుడు తప్పకుండా అవకాశం వస్తుంది. వెల్జాల గ్రామానికి ప్రథమ ప్రాధాన్యత ఇస్తాం. మీరు కోరిన విధంగా, మీరు ఏ విధంగా ఆదేశిస్తే మీ ఆదేశాలు పాటించి తప్పకుండా మీకు అందరికీ కూడా కంటికి రెప్పలాగా నేను ఉంటానని చెప్పి ఈ శుభ సందర్భంలో మీకు అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఈ మంచి కార్యక్రమం మన వేద పండితులైనటువంటి బ్రాహ్మణోత్తములు చాలా చక్కగా ఈరోజు రాజశ్యామల మహాయజ్ఞాన్ని విజయవంతంగా పూర్తి చేసినందుకు వారి పాదపద్మాలకు మరొకసారి మనందరి తరఫున నేను నమస్కారం చేసుకుంటూ మీకు అందరికీ ధన్యవాదాలు.